మిత్రులారా, వచ్చే నెల పదిహేనవ తేదీన మనం గిరిజన గౌరవ దినోత్సవాన్ని జరుపుకోబోతున్నాం. ఇది భగవాన్ బిర్సా ముండా గారి జయంతి శుభ సందర్భంగా నేను భగవాన్ బిర్సా ముండా గారికి శ్రద్ధాపూర్వకంగా నమస్కరిస్తున్నాను. దేశ స్వాతంత్ర్యం కోసం, గిరిజన సమాజ హక్కుల కోసం ఆయన చేసిన కృషి అతులనీయమైనది. నాకు జార్ఖండ్లోని భగవాన్ బిర్సా ముండా గారి గ్రామమైన ఉలీహాతుకి వెళ్ళే అవకాశం లభించడం నా అదృష్టం. అక్కడ నేను ఆ మట్టిని నుదుటన రాసుకుని ప్రణామం చేశాను. భగవాన్ బిర్సా ముండా గారు మరియు కొమరం భీం గారి లాగే మన గిరిజన సమాజాలలో మరెందరో మహనీయులు జన్మించారు. మీరు వారి గురించి తప్పకుండా చదవాలని నేను కోరుతున్నాను. నా ప్రియమైన దేశవాసులారా, MannKiBaat కోసం మీరు పంపిన ఎన్నో సందేశాలు నాకు అందుతాయి. చాలామంది ఈ సందేశాలలో తమ చుట్టుపక్కల ఉన్న ప్రతిభావంతుల గురించి చర్చిస్తారు. మన చిన్న నగరాలు, పట్టణాలు, గ్రామాలలో కూడా వినూత్న ఆలోచనలను ఆచరణలోకి తెస్తున్నాను చదివి నేను చాలా సంతోషించాను. ఇదే విధంగా సమాజాన్ని మార్చడంలో సేవాభావంతో నిమగ్నమైన వ్యక్తులు గాని, సంఘాలు గాని మీకు తెలిస్తే నాకు తప్పకుండా చెప్పండి. ఎప్పటిలాగే మీ సందేశాల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. వచ్చే నెలలో మనం MannKiBaat యొక్క మరొక భాగంలో కలుద్దాం. కొన్ని కొత్త విషయాలతో కలుద్దాం. అప్పటి వరకు నేను సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. నమస్కారం.